Modi Modi జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, జై తెలంగాణ.
నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, ఖబర్దార్ మహిళా వ్యతిరేకి నరేంద్ర మోడీ. ఈడీ को हटाओ, भारत को बचाओ, ईडी को हटाओ, भारत को बचाओ, ईडी को हटाओ, भारत को बचाओ, ईडी को हटाओ, भारत को बचाओ, मोदी को हटाओ, भारत को बचाओ, मोदी को हटाओ, भारत को बचाओ, ईडी को हटाओ, भारत को बचाओ। मोदी Modi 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 Modi. ఖబర్దార్ నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, మోడీ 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 మోడీ. ఖబర్దార్ నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ.
పెండింగ్లో ఉండగా, సుప్రీంకోర్టులో పంతొమ్మిదో తారీఖు రానుండగా ఇవాళ వచ్చి అరెస్ట్ చేస్తా ఉన్నారు. ఎంత దారుణం అంటే ఇది తప్పు కదా అని మా అడ్వకేట్లు కానీ అడగబోయే ప్రయత్నం చేస్తే మాకు తెలియదు, మీరు ఢిల్లీకి వచ్చి చూసుకోండి ఏం చేయాలన్న అన్న మాట మాట్లాడుతున్నారు. అంటే కానిస్టేబుల్ కదా మన ఇంటికి వచ్చి మా ఎస్ఐ సాబ్ రమ్మంటున్నాడు, ఆ పోలీస్ స్టేషన్కి వచ్చి మాట్లాడుకోేదన్న ఉంటే అన్న పద్ధతిలో ఇవాళ తీసుకుపోతా ఉన్నారు. చాలా అక్రమంగా అరెస్ట్ తీసుకుపోతున్నారు. ఇది పూర్తిగా రాజ్యాంగ వ్యతిరేకం, చట్టానికి వ్యతిరేకం. ఇవాళ కేవలం రాజకీయంగా కేసీఆర్ని, టీఆర్ఎస్ పార్టీని మరి ఇవాళ బలి చేయటానికి ఇవాళ నరేంద్ర మోడీ గారు పూనుకున్నట్టు కనిపిస్తా ఉన్నది.
నోటిఫికేషన్ నోటిఫికేషన్ షెడ్యూల్ రేపు వస్తున్న వేళ ఈ రోజు అరెస్ట్ చేయడం మీ పార్టీ రకంగా?
అదే చెప్తున్నాను కదా, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మరి టీఆర్ఎస్ పార్టీ నాయకులను భయభ్రాంతులు చేయటానికో, కేసీఆర్ గారిని కూడా భయపెట్టడానికో ఏదో ఒక విఫల ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, కేసీఆర్ కానీ ఇటువంటి పిట్ట బెదిరింపులకు బెదిరే ప్రసక్తి లేదు. తప్పకుండా రాజకీయంగా ఎదుర్కొంటాం ప్రజాక్షేత్రంలో, అట్లనే చట్టపరంగా కోర్టుల్లో కూడా ఎదుర్కొంటాం. ఎట్టి పరిస్థితుల్లో కవిత గారికి మొత్తం పార్టీ అండగా ఉంటది, తెలంగాణ సమాజం అండగా ఉంటది.
ఏ తప్పు చేయలేదు కాబట్టి కవితను
ఈడీ దానికి
వాళ్ళు ఏం చెప్తలేరు. ఇప్పుడే లోపల చెప్పిన విషయం ఏంటంటే ఎయిట్ ఫార్టీ ఫైవ్ ఫ్లైట్కు మిమ్మల్ని మేము అరెస్ట్ చేసి తీసుకుపోతున్నాం అన్న మాట చెప్పినారు. అంటే మొదలే అరెస్టు చేస్తామని మొదలే అనుకొని ఎనిమిది నలభై ఐదు కవిత గారి ఫ్లైట్ టికెట్ కూడా బుక్ చేసి వాళ్ళు పొద్దున వచ్చినారు. అంటే ఇంత కుట్రపూరితంగా చేస్తా ఉన్నారు.
హైదరాబాద్లో రేవంత్ రెడ్డి మోడీ కలిసి ఏమైనా చర్చ దీని గురించి ఏమైనా చర్చించుకోవచ్చు అనుకోవచ్చా? అట్లా ఏమైనా ప్లాన్ చేశారు అనుకోవచ్చు?
డెఫినెట్గా చోటాబాయి బడాబాయి అనుకున్నారు ఇద్దరు కూడా. మరి వాళ్ళు అనుకోనే చేస్తున్న పనిది. కాంగ్రెస్ బీజేపీ ఒకటైపోయి చేస్తున్న పనిది. మరి దీన్ని డెఫినెట్గా మేము ప్రజాక్షేత్రంలో ఎదుర్కొంటాం.
అండర్టేకింగ్ ఇచ్చారు సుప్రీంకోర్టులో నైన్టీన్త్ వరకు అనేది అది ఉంది కదా.
ప్రీ ఎమ్మెల్యే యాక్ట్లో అంటే మనీ లాండరింగ్ యాక్ట్లో ప్రీ అరెస్టులు, ఒక ఆడ ఒక ఆడామని అరెస్ట్ చేయకూడదనే కేసు ఇవాళ సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్నది. పంతొమ్మిదవ తారీఖు ఆ కేసు వస్తున్నది. పంతొమ్మిదవ తారీఖు ఆ కేసు వస్తున్న సందర్భంలో కూడా సుప్రీంకోర్టులో ఈడీ అండర్టేకింగ్ ఇచ్చిన సందర్భంలో కూడా ఇవాళ అక్రమంగా వచ్చి వీళ్ళు అరెస్ట్ చేస్తూ ఉన్నారు. మరి అరెస్ట్ చేస్తున్నారా, బలవంతంగా తీసుకుపోతున్నారా, అసలు ఏమి అర్థం కాని పరిస్థితి ఉన్నది.
అంటే ఢిల్లీలో విచారించకూడదు కానీ అరెస్ట్ చేయకూడదు అనేది ఏం లేదు అనేది.
డెఫినెట్గా అరెస్ట్ చేయకుండా ఏం లేదు అని వాళ్ళు అంటున్నారు. సుప్రీంకోర్టు మాత్రం ప్రీ ఎమ్మెల్యే యాక్ట్ కింద పంతొమ్మిది దానిక ఈ కేసు వింటాము అని సుప్రీంకోర్టు అన్నది. కాబట్టి ఇది పూర్తిగా చట్టానికి వ్యతిరేకంగా వీళ్ళు చేస్తూ ఉన్నారు, రాజ్యాంగానికి వ్యతిరేకంగా వీళ్ళు చేస్తూ ఉన్నారు.